ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు ప్రకటన గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. అంతటి నేను ఆ చిన్న పుస్తకమును దూత చేతిలో నుండి తీసుకొని దానిని తినివేసి తిని, అది నా నోటికి తేనెవలే మధురముగా ఉండెను గాని నేను దానిని తినివేసిన తరువాత నా కడుపుకు చేదాయెను. చర్చికి వచ్చే వారిలో కొంతమంది బబుల్ గమ్ భక్తులుంటారు. వారు బబుల్ గమ్మును నమిలినట్లు దేవుని వాక్యాన్ని వింటారు. ఆ దేవుని యొక్క వాక్యములోని వాగ్దానాలను విని ఆనందిస్తారు. ఆ వాగ్దానాలను పదే పదే నెమరు వేసుకుంటూ ఉంటారు. బబుల్ గమ్మును మనం నమిలినంతసేపు నములుతాం, దానిలో నుండి తీయని రసం ఆగిపోతే దానిని ఉమ్మేస్తాం, అంతేగాని ఎవరు దానిని మింగరు. అలాగే ఈ బబుల్ గమ్ క్రైస్తవులు కూడా దేవుని నుండి మేలులు ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉంటారు. ఆ ఆశీర్వాదాలు వారు పొందుకున్నంతసేపు వాక్యమును బట్టి సంతోషిస్తారు. కానీ వారు వాక్యములోనున్న సత్యమును ఏమాత్రము ఆకలింపు చేసుకోరు, అలాగే అనుసరించరు. వారికి కేవలం వాగ్దానాలు కావాలి. ఇప్పుడు చూడండి, క్యాలెండర్లో రోజు ఒక వాగ్దానం ఉంటది. ప్రతిరోజు కూడా ఆ వాగ్దానం ఎంతో పాజిటివ్ గా ఉంటది. దానిని బట్టి సంబరపడతారే తప్ప దాని ముందు వెనుక ఉన్నటువంటి దేవుని వాక్య సత్యాన్ని మాత్రం అనుసరించరు. బైబిల్ గ్రంథంలో రోమా గవర్నర్ అయినటువంటి ఫేలిక్స్ గురించి మనం చదువుతాం. అపోస్తలుడైన పౌలు విచారణ కొరకై ఫేలిక్స్ నొద్దకు తీసుకురాబడ్డాడు. ఈ ఫేలిక్స్ యూదురాలైన తన భార్య సమేతంగా అపోస్తలుడైన పౌలును పిలిపించుకొని దేవుని యొక్క వాక్యాన్ని చెప్పించుకునేవాడు. అపోస్తలుడైన పౌలు ఫేలిక్సు మరియు అతని భార్యకు బోధించిన వాక్యపు అంశం ఏమిటంటే, నీతిని గూర్చి, ఆశా నిగ్రహమును గూర్చి, రాబోయే ఉగ్రతను గూర్చి లేక విమర్శను గూర్చి ప్రసంగించాడంట. ఆ ప్రసంగం విని భయపడి వెంటనే ప్రసంగాన్ని ఆపించేసి అపోస్తలుడైన పౌలును పంపించేశాడు. అతడున్న 2 సంవత్సరాలలో అనేక సార్లు అపోస్తలుడైన పౌలును పిలిపించుకోవడం, వాక్యం చెప్పించుకోవడం. అతడు క్రీస్తుకు తన హృదయాన్ని ఇవ్వలేదు, రక్షించబడలేదు. అలాగని అపోస్తలుడైన పౌలును కూడా అతడు విడిపించలేదు. అతడు లంచగొండి. పౌలు ద్వారా ఏదైనా ధనం వస్తాదని పౌలుతో మాట్లాడేవాడు. అంటే బబుల్ గమ్ భక్తుడు అన్నమాట. చివరికి 2 సంవత్సరాల తర్వాత అపోస్తలుడైన పౌలును అలాగే బంధకాల్లో ఉంచి అతడు తన స్వదేశానికి వెళ్ళిపోయాడు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము నోటికి మధురముగా ఉండేది. ఆయన వాగ్దానాలు, ఆయన కృప, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు. అదే సమయంలో మన కడుపుకు చేదుగా ఉండేది మనము అనుసరించవలసిన ఆయన నీతి, ఆశానిగ్రహం, రాబోయే తీర్పును తప్పించుకోవటానికై మారు మనసు అనుభవం. చదవబడిన మూల వాక్యంలో యోహాను దూత చేతిలో నుండి పుస్తకమును తీసుకొని దానిని తినివేశాడు. అది అతని నోటికి తేనె వలె మధురముగా ఉన్నది, కడుపుకు చేదైపోయింది. ఒకే పుస్తకము నోటికి మధురముగా కడుపుకు చేదుగా ఉండినది. ఇది దేవుని వాక్యములోని వాగ్దానములకు మరియు షరతులకు సాదృశ్యముగా ఉన్నది. దేవుని వాగ్దానాలు మనకెంతో ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, ధైర్యాన్ని ఇస్తాయి. అయితే ఆ వాగ్దానాలకు జతపరచబడిన షరతులు, దైవిక నియమము మన కడుపుకు చేదుగా ఉంటుంది. యోహాను ఆ పుస్తకమును తిని మిరింగినట్లు మనము దేవుని యొక్క వాక్యమును ఆకలింపు చేసుకోవాలి. చాలా మందికి ఇది ఇష్టం ఉండదు. పాపాన్ని విడిచిపెట్టాల్సి వచ్చినప్పుడు వారు సంఘాలను మార్చేస్తారు, సేవకులను మార్చేస్తారు, వారి వ్యక్తిగత జీవితాన్ని, వారి పాపాన్ని ఎరుగని సంఘానికి వెళ్తారు. అక్కడ సేవకులు వారికి ఇచ్చే మర్యాదలను అనుభవించి అక్కడ కొంతకాలం కాలక్షేపం చేస్తారు. ప్రియులారా, ఈ విధంగా బబుల్గమ్ క్రైస్తవులను మనం ఈ లోకంలో చూస్తూ ఉన్నాం. ఈ మాటలు వింటున్న నా ప్రియ వీక్షకులు ఎవరు కూడా బబుల్గమ్ క్రైస్తవుల వలె ఉండకుండా దేవుని యొక్క మేలులను, ఆశీర్వాదాలను పొందుకుంటూ ఆ దేవుని యొక్క వాక్య సత్యాన్ని కూడా అనుసరించే వారిగా మనం ఉండాలి. కడుపుకు చేదైనా దానిని మనం జీర్ణం చేసుకున్నప్పుడే ఆ వాక్యము మన పట్ల సంపూర్ణమైన ఆశీర్వాదాలను కలుగు చేస్తుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాట్లాడారు. నీ వాక్యము ఎటువంటిదో, ఏమై ఉన్నదో మీరు చెప్పారు. మేము నీ వాక్యము యొక్క వాగ్దానములను మాత్రమే కాకుండా నీ వాక్య సత్యాన్ని కూడా ఆకలింపు చేసుకొని గ్రహించి ఆ ప్రకారంగా జీవించే కృపా భాగ్యము దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.